ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా. తొమ్మిది వందల మూడో నామం కళ్యా. కలిగియుండుటకు స్వభావముగా కలిగినది. నిద్రస్థితిలో మనలో అన్ని విషయాలు, విజ్ఞానము, జ్ఞానము అన్నీ లోపల ఉండునట్లే ఉంటాయి, తెలియదు. మెలకువ వచ్చే సమయంలో మళ్ళీ ఒక్కొక్కటే గుర్తుకు వస్తాయి. అలా అన్ని విషయాలు మనలో కలిసి ఉంటాయని మనకి తెలియదు. బ్రహ్మాండ పరిధిలో ఇలా జరిగితే కలనము అంటారు. వ్యక్తిగత పరిధిలో ఇలా జరిగితే కళ్య అంటారు. రేపు కళ్య అనే మాట ఆమె స్వరూపంలోనే ఉంది. కళ్యాభావంతో కలకాలం నిలిచే పరమ కళ్యాణ రూపం ఆమెది. కళ్యమనగా సృష్టి. అక్షరములచే ఏర్పడు పదములు వాక్యములతో చెప్పునది సృష్టి, అదే కళ్యా. మనలో గుప్తంగా గుర్తుంచుకునే స్థితి, గుర్తుకు రావటం అనే స్థితిని మనిషి ఎదుగుదలకు తోడ్పడుతుంది. ఆ స్థితిలో ఉన్న వ్యక్తిలో పనిచేసే స్వరూపంగా ఉన్నది శ్రీమాత. విదగ్ధ, నైపుణ్యము కలిగినది. విదగ్ధ అంటే కౌశలము, నేర్పరితనము, చాతుర్యము, నైపుణ్యము అని అర్థం. ఏ పని చేసినా, ఏది మాట్లాడినా, ఎవరికి ఆజ్ఞలు జారీ చేసినా శ్రీమాత యొక్క కీలక లక్షణం నైపుణ్యం. ఈ నైపుణ్యం లేనివారు యోగానికి అనర్హులు. ఈ నైపుణ్యం ఉన్నవాళ్ళు ఎవరినీ నొప్పించకుండా, తాను నలిగిపోకుండా విద్యుక్త ధర్మాలను నిర్వర్తిస్తారు. ఈ సృష్టి కార్యాన్ని చక్కగా నిర్వ నిర్వహించగలుగుతుందంటే అదంతా శ్రీమాత కౌశలమే. విదగ్ధం అంటే విశేషముగా దహనము చేయుట అని అర్థం. సృష్టిలో జరిగే కొన్ని విశిష్ట కార్యాలలో దగ్ధం చేసే క్రియ ఒకటి ఉంది. ఈ ప్రక్రియలో ఏమి ఎక్కడకు చేరాలో అక్కడకు చేరుతాయి. హిందువులలో దేహాన్ని దహనం చేయాలని అంటారు. జ్యోతిష్మతి విద్యలలో విదగ్ధ అనేది ఒక విద్య. అస్తిత్వం అంటే వెలుగు అని తెలిసే వరకు ఈ జ్యోతిష్మయి విద్య రాదు. ఈ నామాన్ని విదగ్ధాయై నమః అని సంపుటి చేసి జపిస్తే మనలో కౌశలము పెరుగుతుంది. అదే కాకుండా ఉన్న భావాలు అభిప్రాయాలు అసంపూర్ణంగా ఉండక స్థిరమైనవిగా ఏర్పడతాయి. భైందవాసన బిందువును ఆసనముగా కలది. బ్రహ్మాండాన్ని ఒక గోళంగా పోలిస్తే ఆ గోళం యొక్క కేంద్రముగా సూచించబడే శ్రీమాతను భైందవాసన అంటారు. ఏ చిత్రం గీయాలన్నా ముందు ఒక బిందువుతో ప్రారంభిస్తాము. ఈ సృష్టి చక్రాన్ని కూడా అలాగే బిందువుగా పోలిస్తే ఆ బిందువును శ్రీమాత ఆసనంగా అనుకోవాలి. అలా ఉంటే శ్రీమాతను భైందవాసన అన్నారు. దేనికైనా ప్రారంభమును అంతమును సూచించే ఒకే ఒక స్థానాన్ని సూచించే బిందువును ఆసనముగా కలది అనవచ్చును. బ్రహ్మాండాన్నే కేంద్రముగా ఆసనము కలది. బిందువులతో నిండి ఉంటే విశ్వములోని బిందువులను ఆసనముగా కలది. భైందవమనగా బిందు సంబంధమైనది. బిందు త్రికోణ ఆవరణలు కలిసి బిందు చతుష్టయ రూప బిందు చక్రమే భైందవము. అందుండు పరమేశ్వరి భైందవాసన. మనకు ఆలోచన వైపు దృష్టి మరలి వెంటనే మనస్సులో ప్రేరణ జరుగు బిందువు వద్ద పరమేశ్వరి ఉంటుంది. తత్వాధిక తత్వమును మించి నుండునది. స్వరూప స్వభావాలను తత్వాలంటారు. వేదాంతులు ఇరవై తత్వాలను జీవతత్వాలుగా భావించారు. వీటి అన్నింటికీ మూలమైనది, ఎటువంటి తత్వము లేనిది బ్రహ్మము. అట్టి పరబ్రహ్మమే పరదేవత అని చెప్పేది. తత్వాధికా నామం బ్రహ్మ లక్షణానికి అతీతముగా అధికంగా అంతర్యామిని లక్షణంగా పైన ఉండేది. మన నుండి బ్రహ్మదాకా విస్తరించి ఉన్న బ్రహ్మాండమును మించిన లక్షణము కలది. అపరిమిత లక్షణాన్ని కలది. తనలోకి లీనం కాబడి తన నుంచి వ్యక్తం కాబడి బ్రహ్మాండానికన్నా అతీతముగా అధికంగా ఉంటుంది. తత్వామయీ తత్వమయమైన స్వరూపము కలది. ఏ వస్తువు అయినా వ్యక్తి అయినా పదార్థమైనా బ్రహ్మతత్వం చేతనో నిండి ఉంటుంది. ఇలా అన్నింటిలోనూ వాటి వాటి తత్వాలతో నిండి ఉన్న శ్రీమాతను తత్వమయి అంటారు. తత్వం దేనితో చేయబడిందో అది శ్రీమాతే అని ఈ నామానికి అర్థం. సర్వ జగత్తు తన నుంచి ఉద్భవించినది అంటే తత్వములన్నీ ఆమె నుంచే ఉద్భవించినవి.
కాన ఆమె సర్వతత్వమయీ. బట్ట, కుండ ఇవి ఆకారాలు, పత్తి, మట్టి అనేవి వాటి మూలములు. కాబట్టి అన్నింటిలో అసలు తత్వంగా ఉన్నది శ్రీమాతే. తత్వ తత్వామర్ధస్వరూపిణి. తత్ త్వం పదాల అర్థాల యొక్క స్వరూపము తత్తు స్వం పదాలు దేన్ని లక్ష్యంగా కలిగి ఉన్నాయో ఆ తత్వం సూచించే దాని యొక్క స్వరూపమే పరమేశ్వరి. తత్ త్వం బ్రహ్మము జీవునకు ఉన్న స్వరూప స్వభావాలు తత్వార్థం అటువంటి వారి నిర్వచనము ఆమెయే. ప్రజ్ఞానఘన స్వరూపిణి పరమేశ్వరియే అని భావన. తత్వమసి అదియే నీవు అను వేదాంత వాక్య అర్థమే లేదా విజ్ఞానమే పరదేవతా స్వరూపమనుట. తత్వమర్ధస్వరూపిణి అని ఈ నామానికి అర్థము. శ్రీమాత్రే నమః.